నా పేరు శశికళ అండి. మాది అల్లీపురం. నాకు పెళ్ళయ్యి 15 సంవత్సరాలు. అయితే పోయిన సంవత్సరం నవంబర్లో అంజూరు పండగని టీవీలో అనౌన్స్మెంట్ చేస్తూ ఉంటే చూసా. చూసిన తర్వాత ఉదయాన్నే నేను, మా ఆయన, మేరీ వాళ్ళు అందరం కలిసి వచ్చాం. కానీ నేను మాత్రం ఏం తినకుండా ఫాస్టింగ్ ఉండి వచ్చాను, నేను మా ఆయన ఇద్దరమే. వచ్చిన తర్వాత సాయంత్రం 5 అయిపోయింది, అక్కడే 5, 5:30 అయిపోయింది. అయినా కానీ ఎంత లేట్ అయినా తీసుకొని పోవాలని ఉన్నాం. తర్వాత 6, 6:30 లోపల మేము మాకు అంజూరు పండు అనేది దొరికింది. అది తీసుకొని ఇంటికి వెళ్ళాను, తినేసాను. నైట్ 3 గంటలప్పుడు ప్రార్థన చేసుకుంటుంటే సార్ మళ్ళీ నాకు కళ్ళ ఊపించి అంజూరు పండు ఇచ్చినట్టు నాకు కళ వచ్చింది. అంతే, ఆ నెలలోనే కన్సీవ్ అయిపోయాను నేను. డిసెంబర్ 15వ తారీఖు టెస్ట్ చేసుకుంటే 2వ నెల ప్రెగ్నెంట్ అని చెప్పారు డాక్టరు. పాపని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పాలని నేను ప్రార్థన చేసుకున్నాను. అదేవిధంగా మా పాప 3వ నెల తీసుకొచ్చి సాక్ష్యం చెప్తున్నాను.
మా ఊరు చెన్నారాయణపాలెం. నా పేరు జ్యోతి. నా భర్త ఎంతో బలహీనతో బాధపడుతున్నాడు. సోయాసిస్ అనే వ్యాధితో బాధపడేవాడు. చర్మము బద్దలు బద్దలుగా పగిలిపోతూ పాము కుసాలు వచ్చినట్టు ఒంట్లో నుంచి వస్తున్నప్పుడు దేవునికి ప్రార్థన చేసుకున్నా. నేను ప్రతి నిత్యం కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నా. అతనికి ధైర్యం చెబుతున్నానే కానీ నేను ఒంటరిగా ఉన్నప్పుడు ప్రతి నిత్యం ప్రార్థన చేస్తున్నా. అయ్యా, 9 నెలల నుండి నీ దగ్గరకు వస్తున్నాను. నేను ప్రతి నెల తప్పిపోకుండా నేను 9 నెలల నుండి వస్తున్నాను. నా భర్త వ్యాధి నుండి ఈ దినము స్వస్థత పడ్డాడు. ప్రతి నిత్యం సిలువ గుర్తు వేసుకొని చర్మమంతా ఒళ్ళంతా సొగురు రాసి ఏసు రక్తం తైలంతో ద్రాక్ష రసం బాటలు ఆ బిడ్డ చేత తాపిస్తూ ఎంతగానో నేను కన్నీరు విడిచినప్పుడు దేవుడు ఈ దినం ఆ బిడ్డకు స్వస్థతనిచ్చాడు. నా భర్తకు నా కుటుంబానికి దీవెనలు ఆశీర్వాదాలు దేవుడు స్వస్థతలు దయచేస్తున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జక్కన్నపేట నుంచి రావడం జరిగింది. పాండురంగారావు గారు ఈయన వివాహమై 2 ఏళ్ళు అవుతుంది, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితుల్లో పాండురంగ గారు వాళ్ళ అమ్మమ్మ గారు చెప్పారని ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు ఈయన వీళ్ళ ఆవిడ ఇద్దరు కూడా రావడం జరిగింది. దైవజనులు Kreesthu rayabari గారి చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తిని ఉన్నారు. దేవాది దేవుడు ఈయన యొక్క భార్యను కనికరించి ఈ కుటుంబాన్ని దీవించి గర్భాన్ని అనుగ్రహించడం జరిగింది. చక్కగా నెలలు నింపబడి చక్కని మగబిడ్డను కూడా పొందుకోవడం జరిగింది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Jagadgiri Gutta road, Balanagar, Hyderabad.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.